రైళ్లలో ధూమపానం, పేలుడు పదార్థాలు తీసుకెళ్లడం నిషేధం. అంతేకాకుండా రైల్వే యాక్ట్ ప్రకారం చాలా తీవ్రమైన నేరం కూడా. అయినా కూడా కొందరు చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తూనే ఉంటున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే రైల్లో జరిగింది. ఒక యువతి ఏకంగా ఏసీ కోచ్లోనే సిగరెట్ తాగడంతో ప్రయాణికులు బెంబేలెత్తిపోయారు. సీట్లో కూర్చుని ధూమపానం చేయడంతో సహచర ప్రయాణికులు హడలెత్తిపోయారు. నిలదీసిన వారిపై రంకెలు వేసింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో viral అవుతోంది. ఏ ప్రాంతం, ఏ రైల్లో జరిగిందో తెలియదు, కానీ ఒక యువతి ఏసీ కోచ్లో సిగరెట్ తాగుతోంది. దీంతో సహచర ప్రయాణికులు అడ్డుకున్నారు. ఇది ఏసీ కోచ్, రైల్లో ధూమపానం చేయకూడదని తెలియదా అని నిలదీస్తే వారిపై రంకెలు వేసింది. ఇందుకు సంబంధించిన వీడియోను సెప్టెంబర్ 15, 2025న మంజుల్ ఖట్టర్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీడియోలో మహిళ సిగరెట్ తాగడాన్ని అడ్డుకున్నారు. ట్రైన్లో సిగరెట్ తాగవద్దని కోరారు. ఒకరు వీడియో తీస్తూ ఉండగా తీయొద్దని వాదించింది. నువ్వెందుకు నా వీడియో తీస్తున్నావు? ఇది చాలా తప్పు, నా వీడియో తీయొద్దు, డిలీట్ చేయి అని యువతి వాదించింది. ఇక ఈ వీడియోలో సిగరెట్ తాగడం తప్పు అని చెబుతున్న వ్యాఖ్యలైతే వినిపించాయి. ఈ రైలు మీది కాదు, వెళ్లి పోలీసులకు చెప్పుకో అంటూ ఆమె వాదిస్తున్నట్లుగా కనిపించింది. అయితే వీడియోలో యువతి తీరును చూస్తూ ఉంటే ఆమె సరిగ్గా మాట్లాడలేకపోతుంది. దీంతో ఆమె మద్యం సేవించి ఉంటుందని భావిస్తూ ఉన్నారు. ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు కోరుతూ ఉన్నారు.